రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై మూడవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఈ వారం పలు వరుస పల పలపల కిలారి కోడల రేట్ల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్కెట్లో ఈ విధానం అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ప్రస్తుతానికి మనం అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఒక్కటే మంచి సైజులో కనిపిస్తుంది కిలారిది. ఇది ఒకటే ఉందా?
అవునా?
ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది కదా. ఏం చెప్తున్నారు ఇక్కడ మార్కెట్లో rate?
ఒకటి పది
One lakh ten thousand plus. మరి లక్ష పదివేలు చెప్తున్నారు. కిలారి పశు పోషకులు అయినటువంటి పందాల్లో రాణిస్తున్నటువంటి ఎద్దు. పందాల గురించి కానీ సేద్యాన్ని గురించి కానీ ఏం చెప్తారు ఒక మాటలో?
కట్టి చూసుకోవచ్చు.
ఏ పని కన్నా సేద్యానికి కానీ బండకు కానీ గిరకబండికి కానీ దాదాపు ఎన్ని పందాలు ఆడినవచ్చు?
ఏ పని కానీ ఎలాంటికైనా కానీ
ఇది ఇది ఒక ఎద్దుతో
మా కాడే ఒక యాభై ఆరు ఉండొచ్చు.
మీ దగ్గరే ఒక యాభై పందాలు ఆడింది. ఇదైతే స్థానాలు వచ్చినాయంటారా?
ఎడవైనా ఏదో స్థానం
ఖచ్చితంగా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
గుమ్మరాల పేరు
గుమ్మరాల పాయలకుర్తి వాసేసులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. అల్లాబాకాష్ గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీరు.
nine three nine two
Nine three nine two nine one two one last zero three.
zero three.
ఈ విధంగా కనిపిస్తుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారు ఇవి రేటు? ఆయనవే
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్. ఈ కాడిపోయిన రేటు వచ్చేసి అరవై ఐదు వేలు కాను, అవతలవి
అది అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి రెండు జతల పాల పళ్ళేనే.
పాల పనులే చిలకల్లోని.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చిలకలదాన వాస. ఈ విధంగా ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు ఉంది, అది ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్పినారు rate? One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది బోయలగూడెం,
బయలగూడెం, రాయచూరు దగ్గర, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా.
తెలంగాణ.
బాపోతే
నా పేరు Ramachandra. Three zero three five four nine five two six.
six three zero three five four nine five two six right. అది
చూడు, ఎంత కావాలంటే
ఇవేం చెప్పినాను దూడలు?
తొంభై చెప్పినప్పా.
ఇవి నైంటీ థౌసండ్. ఇక్కడ పక్క కానీ నైంటీ థౌసండ్ ప్రైస్. మరి తొంభై వేలుగా చెప్తున్నారు. ఈ కాడిపోయిన రేట్ వచ్చేసి అవినా అవి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి.
డెబ్బై ఐదు చెప్పిన.
రెండు జతలు ఈ విధంగా ఉన్నాయి.
ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఒకటి ఇది ఒకటి రెండు వేసేదప్ప, ఇది వేసలేదు.
ఎడం పక్కదే రెండు రాలిపోయింది, కుడి పక్కది పాల పొలంలోనే ఉంది. ఏం చెప్పిన రేటు?
ఒకటి పదహైదు చెప్పు.
One lakh fifteen thousand price మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పాల పళ్ళ వరుస, రెండు పళ్ళ వరుస. ఏనా ఇది ఒక చేతనే మంచిగా.
సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మహారాష్ట్ర
మహారాష్ట్ర దూడలు. మీ సొంత ఊరు వచ్చేసి కంపౌండ్ వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
కంపాడు.
ఏం చెప్పినానా?
యాభై ఒకటి ఇరవై చెప్పు.
One lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. పళ్ళు రెండు పళ్ళ పళ్ళే.
నీకు అర్థం ఇప్పుడు.
నరసప్పన్ గారు, ప్రస్తుతానికి ఎన్ని జతలు వచ్చినాయండి ఈ వారము?
నమస్తే అన్న. పది జతలు వచ్చేవి.
పది జతలే వచ్చినాయంటారా? ఇరవై దూడలు, అన్ని పళ్ళ సైజులేనా?
ఇరవై దూడు అన్ని పనులు చేయలే,
ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి కదా, ఏమైనా పళ్ళు ఉన్నాయా?
యాభై పనులు వేసలేవు, అన్ని పళ్ళు పనులు.
రెండు పళ్ళ పళ్ళే ఉన్నాయి. ఏం చెప్పినా నా కాడి రేటు?
ఇవి ఒకటి పదహైదు చెప్పాను,
One lakh fifteen thousand price మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా కనిపిస్తున్నాయి కదా వీడియోలో కానివ్వండి, మార్కెట్లో కానివ్వండి, ఆ విధంగా ఉన్నాయి. మరి ఆ జత కానివ్వండి, ప్రస్తుతానికి లక్షగా చెప్తున్నారు, వన్ ల్యాక్ గాను.
ఇవి లక్ష చెప్పాను, అవి ఒకటి ఇరవై చెప్పాను,
ఇవి హెవీ బిగ్ సైజ్ దూడలు one lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
అవి ఒకటి ఇరవై చెప్పాను.
ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. పళ్ళు నావి రెండు పళ్ళ పళ్ళే.
రెండు పళ్ళు పలుసులు.
అదే లొకేషన్ తెలిసిన విషయమే. కంపౌండ్ వాసెసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, మీసాల నరసప్పన గారు. ఊరికి వస్తే గుణ అది ఇప్పుడేనా? నెంబర్ తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
రైట్.
హలో నాన్లే శేఖరా.
ఒకటి పాల పాలు, ఒకటి రెండు పాలు. ఏం చెప్తున్నారు రేటు? వన్ ల్యాక్గా చెప్తున్నారు. మరి బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? నెట్టెక్కలు. నెంబర్ చెప్పండి. అరవై మూడు అరవై ఒకటి యాభై రెండు నలభై రెండు లాస్ట్ తొంభై అట. ఈ విధంగా ఉన్నాయి. మనకి కంపౌండ్ వాసెస్లు ఇంతకుముందు సేకరించాము, ఇవి కాదు మరి. అయినా ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయంటారా?
సాగండి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా?
ఇక్కడనే పక్కన ఊరే లోకల్.
ఊరునా లొకేషన్ ఇక్కడే ప్రజెంట్ లొకేషన్ ఎమ్మిగనూరు వాసెస్లేనా?
చెప్పినారప్ప? పనులు వేయలేదు ఇంకా.
పాల పాల అంట స్వామి.
నా పనులు వేయలేదు ఇంకా.
అదే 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 అదే.
Eight six three nine three five three five two zero.
Eight six three nine three five three five last two zero అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
ఏయ్! ప్రస్తుతానికి బేరాలు జరుగుతున్నట్టున్నాయి, వీటివి బయటికి పట్టుకెళ్తున్నారు. కూడా ఈ విధంగా ఉన్నాయి.
పళ్ళు ఇది నాలుగు, ఇది ఏం లేదు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు.
పళ్ళు వేసలేదు.
పళ్ళ పళ్ళ ఇది ఫ్రెండ్స్. మరి ఎడమ పక్క పళ్ళ పళ్ళ వరుసలు, కుడి పక్క నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు.
గడాలు బాగుపోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
పెద్ద తుమ్మలు.
పెద్ద తుమ్మల మాచేస్తారు. ఉండిలే పెట్టుకున్నా. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మరి ఎడం పక్క కానీ ఎద్దు, ప్రస్తుతానికి కుడి పక్క కానీ ఏదైనా పళ్ళు ఉందన్న దూడ?
పళ్ళు వేసేది.
పళ్ళ పళ్ళు హెవీ బిగ్ సైజ్ దూడ అని చెప్పుకోవచ్చు. కేవలం పళ్ళ పళ్ళ వరుసలోనే ఉన్నది. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. వైబు ఏం చెప్పినారు కాడిపోయిన రేటు?
అరవై ఐదు ఇది సింగిల్ సింగిల్.
అవునా, ప్రస్తుతానికి సింగల్ ఈ దూడ ఒకటి వచ్చి అరవై ఐదు వేలు చెప్తున్నారు.
అరవై సాయం.
ఏమన్నా సాగిందానా? ఏ పక్క వస్తుంది?
వ్యాపాకేం వ్యాపారస్తులు.
అవునవునవును, వస్తే కట్టి చూపిస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లక్ష్మణ్.
లక్ష్మారు వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఒకటే ఉందా దూడ అయితే ఇది?
ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
ఒక్క నిమిషం. తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది అట. ప్రస్తుతానికి దూడ గురించే కాంటాక్ట్ చేసాం మనము. ప్రస్తుతానికి దూడ పాలపాల వరుసలో ఉంది. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
బాగున్నావా?
బాగున్నామా?
ఫస్ట్ దాన్ని అవతల.
ఇదేం చెప్పిన rate? Sixty eight thousand plus. మరి అరవై ఎనిమిది వేలుగా దీన్ని ఒక్కటి రేట్ రేట్నా ఈ కాడిపైన one lakh forty thousand plus. మరి లక్ష నలభై వేలు చెప్తున్నారు. దీన్ని ఒకటైతే ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి.
వాళ్ళు రెండు పక్కలు వస్తే కూడా కట్టి చూసుకోవచ్చు రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కంపౌండ్ వాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్
తొంభై ఏడు సున్నా నాలుగు
తొంభై ఏడు సున్నా నాలుగు ఒకటి మూడు ఏళ్ళు ఆరు ఎనిమిది. ఫ్రెండ్స్, మరి ఈ వారం పళ్ళ సైజుల్లో పళ్ళ పళ్ళు కిలార్ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఫుల్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ.